హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ మధ్యన బాగా అబ్జర్వ్ చేసిన ఒకరింటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో నలుగురు వ్యక్తులు ఉన్నారు. నలుగురు వ్యక్తుల్లో తండ్రి ఏదో చెప్తాడు, పిల్లలు పట్టించుకోవట్లా. ఒకడు టీవీ చూస్తున్నాడు, ఒకడు మొబైల్ చూస్తున్నారు. భర్త ఆఫీస్ నుంచి వచ్చాడు, ఈమె వెళ్ళి సీరియల్ దగ్గర కూర్చుంది. అంటే పొద్దున్నుంచి భర్త అలసిపోయి వచ్చినాడికి ఒక మంచి నీళ్ళు ఇవ్వడం కానీ ఏమీ లే, వెళ్ళి టీవీలో అతుక్కుపోయింది మహాతల్లి. అంటే టీవీలో బిజీ, సీరియల్ సీరియల్ సీరియల్. అంటే పొద్దున్న నుంచి కష్టపడి వచ్చాడు, మొగుడు మంచిది తెద్దాం, తప్ప అవుతుంది కాదు, అంతే జనరేషన్ అలా అయిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, బుక్స్ పడేశారు, టీవీ పట్టుకున్నారు, మొబైల్ పట్టుకున్నాడు, మొబైల్ చూస్తా టైం గడిపేస్తారు. అంటే సీరియల్లో మొబైల్స్ ఎలా లోకం, మానవ సంబంధాలు ఏమైపోతున్నాయి అర్థం అవట్లా. నేను ఒకటే చెప్తున్నా, భర్తగా పొద్దు నుంచి కష్టపడి వచ్చిన భర్తకి కొద్దిగా ప్రేమతో పలకరించి గ్లాసుడు మంచినీళ్ళు ఇస్తే అతను ఎంత ఆనందపడతాడో, అలాగే భార్య పొద్దున్న నుంచి కష్టపడి వంట చేసి పిల్లలకి స్కూల్కి పంపించి అన్నీ చేసి సాయంత్రం బట్టలు అన్నీ చేసిన వ్యక్తిని ఆప్యాయంగా భర్త పలకరిస్తే ఆవిడ ఎంత సంతోషిస్తారు. ఇక పిల్లలు పొద్దున్న నుంచి స్కూల్కి పోయి సాయంత్రం వచ్చారు. వచ్చిన పిల్లలు కూడా వీళ్ళంతా కలిసి ఫోన్లు పక్కనెట్టి, మొబైల్ పక్కనెట్టి, టీవీ పక్కనెట్టి ప్రశాంతంగా ఒక గంట మాట్లాడుకుని తర్వాత అంతా రిలాక్స్ అయిన తర్వాత ఒక అరగంట టీవీ చూసి, మొబైల్ అరగంట చూసి తర్వాత మరలా మాట్లాడుకున్నంత ఆనందం దేంట్లోనూ. అందుకే మన పాతకాలంలో ఊర్లో ఒక రచ్చబండ దగ్గర కూర్చోవడం, ఒక అరుగు మీద కూర్చోవడం చాలా హ్యాపీగా ఉండేది. అది ఇప్పుడు ఎక్కడ కనిపిస్తుంది? ఏ విధంగా మనం దూసుకుపోతున్నామో ఒకసారి ఆలోచించండి. కానీ అలాగని చెప్పేసి మొబైల్ లేకపోతే టీవీ లేకపోతే వాడటం తప్పని నేను చెప్పట్లా, వాడండి, కానీ లిమిట్గా కొంతవరకు దానికి కొంత సమయం కేటాయించండి. ఒక రోజులో ఒక అరగంట గంట కేటాయించండి. తక్కింది కనీసం ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఈ జీవన చదరంగంలో మనం ఎంతో అలసిపోతున్నాం. కనీసం మీ వాళ్ళతో, మీ తల్లిదండ్రులతో, మీ పిల్లలతో, మీ భార్యతో కనీసం ఒక గంట సేపు సరదాగా మాట్లాడండి. అప్పుడు మీకు డిఫరెన్స్ చూడండి. ఒక్కసారి పాటించండి, పాటించి చూడండి, దాంట్లో ఎంత ఆనందం ఉందో అనుభవించండి, ఆస్వాదించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. @Bujji1977 YouTube channel. Thank you.